వర్ధిల్లాలి BadetiRadhakrishna గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి, జై బడేటి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
Incoming call from Narayana Anna Iden.
ఎంతసేపు చెప్పినా అంతే.
అటుపక్క వెళ్ళండి.
అది ఇప్పుడు చక్కగా ఫోటోలు వస్తాయి అందరికి. రైట్ అన్నా, ఓకే. సైడ్ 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 కాదు, మనమే కొద్దిగా వెనక్కి
అన్న, మీరు ఎమ్మెల్యే గారికి అడ్డంగా ఉంటే ఎలాగన్నా ఫోటోలు ఎలాగొస్తాయన్నా?
అన్న ఇటు చూడండి,
సైడ్కి ఉన్న
చేతిలో ఉన్నదిగా మళ్ళీ మిగతా
ఒక్క అడుగు వెనక్కి.
బ్యాంకులో ఏదో ఒకటి పెట్టి లోన్ పెట్టి
వాయిస్ ఏముండదు.
మీతోనే ముందు ఏదైనా ఉందంటే మీ అంటే కాదుగా, ఇది మేము చేసిన దాంట్లో ఉంది కదా, అందుకనే మరి ముందు ఆ రవిచంద్ర గారిని కాంట్రాక్టర్ గారిని పెట్టి ముందు ఇది వేసేయండి, ముందు ఇది ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది.
ఏ అటు మేడం గారు
సరే సరే అయితేనే అయిపోతుంది.
ఏం వాసిట్రా?
కాదు, మీరు వేసారా? ఎమ్మెల్యే గారికి వేసారా? మాకేం కనపడలేదు.
రాత్రి టైం కరెక్ట్గా మెయింటైన్ చేస్తాడు. నాకు 11.
10 ఏళ్ళ తర్వాత పడింది అన్న రోడ్డు ఇది.
బళ్ళు పాడైపోయినాయి.
అవును అంతేగా, న్యూయార్క్లో ఉంది.
లేట్ అయిందన్నా కూడా అక్కడ దాకా వెళ్తాం అన్నాం. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అన్నీ కూడా రోడ్లు ఏవైతే పాడుపడిపోయినాయో గత 5 సంవత్సరాల్లో వేయలేదో, అలాగే ఆ రోడ్ల మీద మా కూటమి నాయకులందరూ కూడా మరి అనేక కార్యక్రమాలు చేసాం, ఈ రోడ్లు ఈ విధంగా ఉన్నాయని చెప్పి. అందులో భాగంగా ఒక్కొక్కటిగా మరి ఒక్కొక్క రోడ్ని కూడా గుంతల్లో ఉన్న దగ్గర గుంతలు పూడ్చుకుంటూ, అలాగే ఏదైతే రోడ్లు వేయవలసిన దగ్గర వేస్తూ, అందులో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గంలో ఈ రోజున మరి ఏడుగోళీల సెంటర్లో బిర్లా భవన్ దగ్గర కాడి నుంచి గడియార స్తంభం వరకు కూడా మరి ఈ రోడ్డుని ఇవాళ 2 రోజుల్లో పూర్తి చేయడానికి అన్నీ కూడా చేశారు. మొన్నే అన్నీ కూడా దీని కార్యక్రమాలు ఇచ్చేసుకుని కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో రవిచంద్ర గారిని మరి యుద్ధ ప్రాతిపదిక మీద చేయమని చెప్పాం. పండగ అవంతో మొదలు పెడతా అన్నారు. ఇమీడియట్గా మొదలుపెట్టి మరి ఈ రోడ్డును కూడా అవడానికి మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి మరి ఆయన కృషి కూడా చేశారు. అలాగే మున్సిపల్ అధికారులు కానీ మేయర్ గారు కానీ ఏవైతే రోడ్లు ఉన్నాయో వాళ్ళు కూడా నిరంతరం పర్యవేక్షిస్తూ ఇదివరకు జరిగిన ఏంటనేది లోపాలు వాళ్ళు కూడా సరిదిద్దుతూ జనానికి ఏదైతే అవసరం ఉందో అది ముందు చేసుకోవడానికి ప్రతి దాంట్లో కూడా నిమగ్నమై వాళ్ళు కూడా కార్యాచరణ రూపొందించారు. ఒక్కొక్కటిగా దీంతో అన్నీ కూడా సిద్ధం అవుతున్నాయి. ఒక్కొక్కటిగా అన్నీ ఒకసారి అవ్వాలంటే మన దగ్గర ఏం మంత్రదండం ఉండదు. తప్పనిసరిగా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులు క్లియర్ చేయవలసిన బాధ్యత మా అందరి మీద ఉంది. అలాగే ఏలూరు ప్రజానీకానికి అందరికీ కూడా ప్రతి రోడ్డు కూడా ఏదైతే ఇదివరకు ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బందులు పడ్డ ప్రతి రోడ్డుని కూడా క్లియర్ చేసి వాళ్ళకి అప్పచెప్తామని సందర్భంగా తెలియజేస్తున్నారు. ఏలూరుకి అంతకుముందు ఒక రమారమి 3 కోట్ల రూపాయల దాకా ఇచ్చాం. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు చేసే దగ్గర మళ్ళీ 10వ తారీఖున 3 కోట్ల రూపాయల దాకా ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ మార్చి తర్వాత కూడా, ఎందుకంటే రమారమి 10 నుంచి 15 కోట్ల రూపాయల దాకా ఈ వేసవికాలంలోనే రోడ్ల నిమిత్తం ఖర్చు పెట్టడం జరుగుద్ది. ఎందుకంటే వర్షాకాలం వచ్చిన తర్వాత మనం ఏదైతే రోడ్లు వేయలేకపోతామో ముందుగా ప్రజలకు ఇబ్బంది లేకుండా అసౌకర్యం లేకుండా చూడవలసిన బాధ్యత ముందు తీసుకున్నారు. కాబట్టి ఏ నిధులు ఉన్నప్పటికీ దాన్ని ముందుగా ప్రత్యేకంగా మరి రోడ్ల మీద పెట్టమని చెప్తున్నాం. రోడ్లు, డ్రైన్లే తప్పనిసరిగా అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అన్నీ కూడా జూన్ లోపు కంప్లీట్ చేస్తామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాం.
మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి 15వ ఆర్థిక సంఘ నిధులు 65 లక్షల రూపాయలతో నిర్మిస్తున్నటువంటి ఈ రోడ్డుని ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఈ యొక్క పనులను పర్యవేక్షించేందుకు రావడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యవసరంగా చేయవలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఒక నిమిషం కనపడు. అన్నయ్య ఎంత ఉంటే మనం కనపడతాం.
ఇప్పటికే గుంతలు లేని రోడ్డుగా తీర్చిదిద్దేందుకు 96 లక్షల రూపాయలతో జనరల్ ఫండ్ నుంచి మరి ఆ కార్యక్రమాన్ని కూడా చేపట్టుకోవడం జరిగింది.
ఏంటి మన పొద్దున మీ ఇద్దరిని పిలిస్తే అనుకుని నువ్వు గోపి ఇద్దరు బండి మీద బర్ర బర్ర వచ్చేస్తాను ఏంటి?
అదేవిధంగా మరి ఫౌంటైన్లు కూడా 96 లక్షల
మొన్న మొన్న పొద్దున్న
సార్ ఎక్కడికి వెళ్తున్నారు, బండి కార్ లేక బండి వేసుకుని వెళ్ళిపోతున్నారు.
రూపాయలతో నిర్మించినటువంటి వాటర్ ఫౌంటైన్లను ప్రారంభించుకున్నాము.
మీరిద్దరు
మరి స్వచ్ఛ నగరంగా
సార్ ముందు వెళ్ళిపోయారు.
ముందు వెళ్ళిపోయారా?
తీర్చిదిద్దేందుకు ప్రజలందరూ కూడా పూర్తిగా సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఏంటి పొద్దున్న 7:30 కదా,
5కి వెళ్ళిపోతున్నారు ఒకసారి.
ఏదైతే మరి డివైడర్స్ కూడా
7:30కా? 7:30 8 అవుతుంది.
ఒకసారి 5కి వెళ్ళిపోతున్నారు ఆయన బండి వేసుకుని.
పెయింటింగ్స్ని ఏర్పాటు చేయడం కానివ్వండి, మరి ఎక్కడైతే రోడ్లు అవసరమో ఆ రోడ్లన్నీ కూడా
వెనకాల పిలుస్తున్నా అసలు మీ వెనకాల.
ఆయన ఏ ఫోన్ చేస్తున్నా ఆయన ఎక్కడున్నాడో టాకెట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
నిర్మించుకునేందుకు గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి ఎక్కడికక్కడ పర్యవేక్షించి అవసరమైనటువంటి ఆ రోడ్లను కూడా నిర్మించేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున మరి యొక్క ఈ రోడ్డును కూడా ప్రజలు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నారు. వాటిని దృష్టిలో పెట్టుకొని మరి 65 లక్షల రూపాయలు కేటాయించి ఈ పనులను కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. తొందరలోనే మరి ఈ రోడ్డును కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని సందర్భంగా తెలియజేస్తాం.